Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే మీ గ్రహస్థితిని కనుక ముందుగా మనం పరిశీలించినట్లయితే రాశిలో శని సంచారం, ద్వితీయంలో రాహు సంచారం, తృతీయంలో గురువు సంచారం, అష్టమంలో కేతు సంచారం, లాభంలో శుక్రుని సంచారం, వ్యయంలో రవికుజ బుధుల సంచారం అన్నమాట. కుంభరాశి వారికి ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు కూడా గ్రహాలన్నీ కూడా ధర్నా చేస్తున్నట్టు, ఒక్క గ్రహం కూడా పెద్ద అనుకూలంగా లేదు గోచార రీత్యా. అయితే దీని ఎఫెక్ట్ అనేది కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుందంటే కాదు. ఒక 4-5 దశలు అంతర్దశలు చెప్తున్నాను, వీళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే శనిలో గురువు కానీ, గురువులో శని కానీ, శుక్రుడిలో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, శనిలో శని కానీ, రాహులో రాహు కానీ, లేదంటే శుక్రుడితో రాహు కానీ, రాహుతో శుక్రుడు కానీ, ఈ 5 దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళందరికీ కూడా మనం డైలీ చేసుకునే దైవారాధనలు, ఇంట్లో పూజలు, మనం చేసే పుణ్యాలు, వాటిని బట్టి ఇక్కడ అనుకూలంగా లేనప్పటికీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు మనం ఎన్ని ఆరాధనలు చేసినప్పటికీ కూడా, ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా కొంత బండి అనేది మనం అనుకున్నట్లుగా నడిచే అవకాశం ఉండదన్నమాట, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఈ 1 నుంచి 15 వరకు ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏంటంటే, శుక్రుడు 6, 11 తప్ప అన్ని స్థానాల్లోనూ కూడా యోగిస్తాడనమాట. అలాంటి శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు. లాభస్థానంలో మిగతా 8 గ్రహాలు సూపర్గా ఉంటాయి, శుక్రుడు ఒక్కడే అనుకూలించడు. లాభస్థానంలో ఉండి ఇక్కడ శుక్రుడు మీ యొక్క పంచమాన్ని చూస్తున్నాడు. పంచమానికి లాభస్థానానికి లింక్ ఉన్నప్పుడు కొంతవరకు పెద్దగా మనం ఎక్స్పెక్ట్ చేసినంత లాభాలు, మనం ఊహించినంత సంఘటనలు జరగక ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రుడు అనగానే మనలో ఉన్న లవ్, లస్ట్, ఆపోజిట్ జెండర్తో ఉండే రిలేషన్స్, ఇవన్నీ కూడా సీక్రెట్ అఫైర్స్, ఇవన్నీ శుక్రుడు చూపిస్తాడు. కాబట్టి వీటి విషయాల్లో కొంతవరకు నలగడం, లేకపోతే మీరు పెద్ద వయసులో ఉంటే మీ పిల్లలు ఇలాంటి విషయాల్లో ఇరుక్కుండడం, అవి మీకు కత్తి మీద సామిలా మారడం, వాళ్ళు మిమ్మల్ని లెక్క చేయకపోవడం, మీకు మీ భావాలను కానీ మీ యొక్క మాటలు కానీ వాళ్ళు విలువ ఇవ్వకపోవడం, ఎదురు చెప్పడం, ఏం చేస్తున్నారో అర్థం అవ్వకపోవడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మీ విషయాల్లోనే జరగచ్చు. ముఖ్యంగా అసలు లాభస్థానం అంటేనే మనకి ఏంటంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అనమాట. అలాంటి విషయాల్లో కొంతవరకు ఒక సందిగ్ధత, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు కొంతవరకు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. దానివలన మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రవికుజ బుధులు ఉన్నప్పుడు ఏ స్థానం 12వ స్థానంలో ఉండి 6వ స్థానాన్ని చూడడం వలన కొంతవరకు ఏంటంటే శత్రువుల మీద మనం ఓవర్గా రియాక్ట్ అవ్వడం, నన్ను నేను అంత కూడా నన్ను ఏం చేయగలడు, మన మీద మనకు ఓవర్గా కాన్ఫిడెన్స్ పెరిగిపోవడం, లేకపోతే మనకున్న బలాన్ని చూసో, మనకున్న బలగాన్ని చూసో, లేకపోతే మనకున్న పవర్ని చూసో, అందరికని కాకపోయినా కొంతవరకు కుజుడు బలంగా ఉన్న వాళ్ళకి, కుజుడు బలంగా లేని వాళ్ళకి మాత్రం కొంత ఇలా అనుకూలంగా లేనప్పటికీ కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అదే కుజుడు బలంగా ఉంటేనే మాత్రం ఈ కాంబినేషన్లో కొడదామని వెళ్ళే అంత స్పీడ్ పెరిగిపోతుంది. ప్రతి విషయానికి కూడా ఓర్పు అనేది బాగా తగ్గిపోతుంది. ఎంత ఓర్పుగా ఉందాం అనుకున్న కొన్ని కొన్ని సంఘటనల్లో విపరీతమైన రియాక్షన్స్, తర్వాత రోజుల్లో వాటి నుంచి మళ్ళీ ఆపోజిట్ రియాక్షన్స్ ఎలా వస్తాయో ఆలోచించి రియాక్ట్ అవ్వడం మంచిది. ఎందుకంటే మన టైం బాగున్నప్పుడు ఎగిరితే ఎదుటో టైం బాగున్నప్పుడు ఆడు ఎగిరే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలివిగా శత్రువుని దెబ్బకూడదని చూడండి. డైరెక్ట్గా ఫేస్ చేయడం వలన కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. నేను పడతాను, ఎవరిని లెక్క చేయను అన్న వాళ్ళని ఎవరూ ఆపలేరు. కాబట్టి దేవుడి కంటే మొండోడే గొప్పోడు. కాబట్టి కొంచెం ఆ మొండితనాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించండి. లేదంటే మాత్రం తర్వాత రోజుల్లో ఆ మొండితనం వల్ల ఏవైతే కాన్సిక్వెన్సెస్ ఉంటాయో అవి అనిపించేటప్పుడు అలా ఉండకుండా ఉండాల్సింది అనుకున్నా సరే ప్రయోజనం లేకుండా పోతుందన్నమాట. ఇక బుధుడు అనుకూలంగా ఉంటాడు. ఎందుకంటే 12వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శని క్షేత్రంలో బుధుడు చాలా కంఫర్ట్గా ఉంటాడు. కాబట్టి సడన్గా మీరు అనుకున్నట్లుగా కాకుండా సడన్గా మీకు అనుకూలతలు అనేవి ఉంటాయి అన్నమాట. మీరు అవ్వవు అనుకున్న పనులు, ఎవరో ఆపేస్తారనుకుని భయపడుతున్న పనులు, అసలు జరిగిద్దా లేదన్న అనుకున్న పనులు సడన్గా జరిగే అవకాశం ఉంటుంది. అష్టమం అనగానే సడన్గా మీరు సడన్ చేంజెస్ అనమాట. ఆ సడన్ చేంజెస్ వల్ల కొంతవరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే పంచమం పిల్లల విషయాలే కాకుండా అది స్పెక్యులేషన్ అనేది చూపిస్తుంది. అంటే ఏంటంటే డైలీ లైఫ్లో మనకి నడవడం అనమాట. ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా కొంచెం భయం వేస్తూ ఉంటుంది అనమాట. ఏమవుతుందో ఫైనాన్షియల్గా మనకి ఒక రోజు ఇలా ఉంటుంది, ఒక రోజు అలా ఉంటుంది, ఏ వ్యాపారం చేస్తే కరెక్టు, ఏది చేయకపోతే కరెక్టు, ఇలా ఎక్కువ ఆలోచించకండి. ఓవరాల్గా 15 డేస్కి వచ్చిన దాన్ని బట్టి బై 15 వేసి ఓహో యావరేజ్గా బాగుందని చూడాలి తప్ప ఒకరోజు బాగా వచ్చింది రెండో రోజు రాలేదని ఆ రోజు బాగా కుంగిపోవడం ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఏంటంటే మీరు ఏదైనా సరే కొత్త విషయాలను ఫుల్గా నేర్చుకోవడం, ముఖ్యంగా ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఉంటారో, లేకపోతే జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో, ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారో, వాళ్ళు ఏంటంటే కొంచెం బాగా ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడి ఇంటర్వ్యూస్ని ఫేస్ చేయడం, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఫేస్ చేయడం, ఇలాంటివి చేయాలి. అంతే తప్ప అరాకొరా నాలెడ్జ్తో మీరు ముందుకు వెళ్ళి నాకు రావట్లేదు, నా టైం బాగాలేదు, నేను దురదృష్టవంతుడిని, నాకు అదృష్టం లేదు అనుకునే కన్నా కొంచెం ఇంకా కష్టపడాలి. మీరు చేస్తున్న శ్రమ కానీ ఎఫర్ట్ కానీ సరిపోవట్లేదని మీరే గుర్తించాలి. ఇక శని రాశిలో ఉన్నాడు. శని రాశిలో ఉండడం వలన శని పని ఏంటంటే మనకి మనశ్శాంతి లేకుండా చేయడం, మనం అనుకున్న దాన్ని స్లో చేయడం, డిలే ఇవ్వడం. కాబట్టి కొంతవరకు కూడా మీకు పెద్ద సంతోషంగా ఉండే విషయాలు అనేవి చాలా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కంఫర్ట్స్ కూడా మనకి తృప్తినివ్వని విధంగా ఉంటుందన్నమాట. మనకు అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటుంది, పడుకుంటానికి మెత్తటి పరుపు ఉంటుంది, కార్లు ఉంటాయి, బైక్ ఉంటుంది, లేకపోతే అన్నీ కూడా ఎవరి యొక్క రేంజ్ని బట్టి అంతా కూడా బాగున్నప్పటికీ కూడా మీకు మాత్రం తృప్తి అనేది ఉండకుండా ఉంటుంది. ఇక్కడ తృతీయంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంతవరకు కమ్యూనికేషన్ అనేది జాగ్రత్తగా ఉండడం వలన మిగతా సమస్యలన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. గురువు బాగోనప్పటికీ కూడా చెడు ఫలితాలను కూడా తన స్థానాన్ని పాడు చేసుకోకుండా చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్ వల్ల చాలా సమస్యల నుంచి భయపడతారు. స్నేహితులు, అక్క తమ్ముడు, ఇలా రిలేషన్స్ ఇవన్నీ కూడా మీకు సపోర్టివ్గా ఉండడం వలన చాలా వరకు చక్కగా లైఫ్ అనేది వెళ్తుంది, భయపడక్కర్లేదు. ఇక రాహు ద్వితీయంలో ఉన్నాడు. కుటుంబ స్థానం, ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, ఈ రెండు ద్వితీయ స్థానాన్ని సూచిస్తాయి. అలాంటి స్థానంలో రాహు ఉండడం వలన మీరు అనుకున్న టైంకి ఆ వ్యక్తి డబ్బు లేకపోవడం వలన మీకు చాలా చిరాకు వచ్చేస్తుంది. మన నడక అనేది కరెక్ట్గా మీరు అనుకున్నట్లుగా జరగదన్నమాట. మీరు ఎలాంటి ఇక్కడ తెచ్చి అడ్వాన్స్ ఇక్కడ ఇచ్చేయాలి, ఇక్కడ తీసుకొచ్చి అక్కడ పెట్టేయాలి, ఇలా అనమాట. ఇలా మీరు ప్లానింగ్ ఏదైతే ఉంటుందో ఆ ప్లానింగ్తో వాళ్ళు కూడా కరెక్ట్గా మీకు సెట్ అవ్వకపోవడం వలన ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం రాహు ఉన్నాడు కాబట్టి మాయలా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆ మాయను తట్టుకుంటూ ఉండాలి. మీరు అనుకున్నట్టే జరగాలి అనేది మైండ్లో పెట్టుకోవడం వలన ఈ ఇబ్బందులు వస్తాయని మీకు మీరుగా సెల్ఫ్ రియలైజేషన్ అయితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం అనేది ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్య విషయాలు కూడా కొంచెం ఆందోళన కలిగించినప్పటికీ కూడా గురుబలం వల్ల కొంతవరకు మళ్ళీ ఎలాగోలా అవే రికవర్ అవుతాయి. దేనికి కూడా పెద్ద ఆందోళన చెందకండి. ఇవాళ బాగోలేదంటే మొన్న బాగుంది కదా, మళ్ళీ తర్వాత రోజుల్లో బాగుంటుంది అనే ఆశావాద దృక్పథంతో ముందుకు వెళ్ళడం చాలా మంచిది. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు తప్పకుండా శనికి సంబంధించిన ఆరాధనే చేసుకోవాలి. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో దాన్ని రోజు కూడా ఒక 500 సార్లు చదువుకోవడం వలన ఈ స్లో ఏదైతే ఉందో అది తగ్గుతుంది. మీకు స్పీడ్గా లైఫ్ అనేది వెళ్ళడానికి శని సహకరిస్తాడు. ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి ఏలినాటి శని ఎఫెక్ట్ అనేది కొంతవరకు తగ్గి అన్ని విషయాల్లోనూ కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. గురువు చాలా వరకు సపోర్టివ్గానే ఉంటాడు. వివాహాది శుభకార్యాలు, మిగతా విషయాలు అన్నిటిలో కూడా కొంచెం ఘర్షణలు, చిరాకులు జరిగినప్పటికీ కూడా ఫైనల్గా మనం అనుకున్న అవుట్పుట్ వచ్చే అవకాశం ఉంటుంది. శని ఆరాధన చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.